కానీ
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే జాకెట్ కట్ చేస్తున్నాను. మీరు కూడా నేర్చుకోండి, అర్థమయ్యేలాగా మీకు వివరంగా చెప్తాను నేను. ఫస్ట్ ఇక్కడైతే నేను ఇలా స్కేల్తో ఇలా గీసుకున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను ఇదిగో ఇదైతే నడుము.
ఎండు చేపలు లేవంట వాళ్ళ ఇంట్లో.
ఏం ఎండు చేప ఇక్కడ వీడియో అని కూడా తెలియకుండా వీళ్ళు మాటలు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు ఫ్రెండ్స్. మీరు డిస్టర్బ్ చేస్తున్నారు నన్ను.
కాదులే, అయ్యి ఇవి వేస్తే బాగుంటుందిలా పులుసా.
మీరు ఇంకా చూసి నేర్చుకోండి నేను ఎలా ఎలా కొలత పెడుతున్నాను. ఇంకా వీళ్ళు మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేస్తే ఇక్కడ నేను మర్చిపోతాను ఫ్రెండ్స్.
ఆట ఎలా వేస్తాను వస్తాను.
ఇక్కడ వచ్చేసి నడుము అనమాట.
అరిటాకు కూడా కావాలి.
ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ ఫస్ట్ కుట్టుకి ఇలా గుర్తు పెట్టుకొని, ఇలా గుర్తు
ఆమెకే తాత
సీను మామయ్య ఉండు.
పెట్టుకొని, ఇలా ఎగస్ట్రా కొంచెం ఇలా పెట్టుకుంటాను.
ఆయన వాడేమో
తర్వాత ఇంకా నా మెడ అయితే ఇలా పెట్టుకుంటాను.
అంగట్లో ఆటోలు ఉండేది ఇంట్లో.
ఇక్కడైతే కొంచెం ఎగస్ట్రా తీసుకుంటాను అనమాట పైన మెడ దగ్గర.
ఇంట్లో ఆటోలు ఉండేది, మగవాళ్ళు కాదు.
ఇక్కడైతే ఇదో ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా ఇక్కడ వేసుకొని కొంచెం ఒక గుర్తులాగా,
పచ్చిమిరపకాయలు తీసుకోవాలా నేను?
తర్వాత ఎగస్ట్రా కొంచెం ఎగస్ట్రా పెట్టుకోవాలన్నమాట.
అందుకే తీసుకోవాలి.
తర్వాత అయితే వీపు పొడవు చూసుకోవాలి.
ఇప్పుడు ఏంది క్యారెట్ తాలింపు తింటావా?
నేను బిర్యానీ అయినా తింటానమ్మా, నాదేముంది, చేస్తానని చెప్తురా కొబ్బరి వేసి బిర్యానీ,
బిర్యానీ మేము చేయలేదమ్మా.
ఆటోలు
కొబ్బరి నీళ్ళు.
టెంకాయలు కొట్టయితే
నేను ఎట్ట కొడతాను, నాకు ఎట్ట వస్తుంది? ఇస్తే తాగ తాగను అయిపోయింది ఫ్రెండ్స్.
మొన్న నీలే కదా బిన్ని నీకు నేనా?
నాకు ఎవరు ఇచ్చిండ్రమ్మా, నేను
రెండు కొట్టుకో,
వాళ్ళిద్దరే కొట్టుకొని తెచ్చిండ్రులే.
ఇదో చూడండి, ఇలా పెట్టుకొని ఇలా అయితే గీటు కొట్టుకోవాలి.
రెండు కొట్టుకో, రెండు సరే తల
ఇంకేం వల్ల మళ్ళా సీను మామయ్య ఎక్కడ కోయడం
అయ్యే కొట్టుకో, రెండు తాగదాం.
గీటేస్తే కొట్టేసుకొని ఇంకా ఇది మెడ ఉంది కదా, ఈ షోల్డర్ నుంచి ఈ షోల్డర్కి ఇలా జాయింట్ చేసుకోవాలన్నమాట.
ఐడియా కొబ్బరి తీసుకుని
ఇలా పట్టుకొని ఇదో ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి. చూడు మేము నేర్చుకో నేర్చుకో.
సరే పోమ్మ, ఆమె
తర్వాత
ఇంకా చాలా ఉంది, నేను నేర్చుకున్నా.
ఎప్పుడైనా
నేను నేర్పిస్తున్నాను కదా, ఇంకా వీడియోస్ చూసైనా నేర్చుకో.
నేర్చు. ఏందా
ఇంకా ఇంకేం చేద్దాం.
అవి మునక్కాయలు కోసి అవి ఇచ్చేస్తే కవర్లో వేసేస్తా.
ఉందా?
మామూలు ఆహా, కోసి పెట్టేస్తారు.
ఇక్కడైతే మెడ అయితే ఇలా రౌండ్గా గీసుకోవాలి.
మనై మనై
వాయమే కూడా కొంచెం పిల్ల పెట్టి మళ్ళీ తీవు. ఆ మేడ ఉందా? ఉండా
నేను బాగుంది కదా,
ఆడ పెట్టు, ఎటు పెట్టు ఫ్రిడ్జ్లో.
మెడ అయితే గీసేసుకున్నాము.
అందుకే కోసి పెట్టేస్తే కవర్లో ఉంటాయి.
ఇంకా షోల్డర్ పొడవు చూసుకోవాలి. ఈ షోల్డరు ఇంత ఉందన్నమాట ఈ ఆది జాకెట్కి.
మనం
నేనైతే టేప్తో అయితే కట్ చేయను, ఇంకా ఇలాగే కట్ చేసుకుంటాను అనమాట. ఆది జాకెట్ ఎలా ఉంది అలాగే ఇలాగా ఇలాగైతే గీసుకున్నాను అనమాట.
ఇలా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడికి వస్తే ఇంక ఇక్కడ ఒక ఇలా డాట్ వేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి రౌండ్ చేసుకోవాలి. రౌండ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా కట్ చేసేసుకుంటాను అనమాట. ఇదైతే లైనింగు ఈ చీరకి. ఇదైతే మామూలుగా కలంకారీ జాకెట్. ఇది రెండు ఒకేలాగా వేసేసి కట్ చేసేస్తున్నాను అనమాట. ఫోన్లో నేను కనిపిస్తున్నానా లేదా చూడు మమ్మీ. మా అమ్మ అండి వీడియో తీస్తుంది. మా కనిపించేది కనిపిస్తుందమ్మా? ఏంటో ఫ్రెండ్స్, మా అమ్మ చెప్తే వినదు, చెప్పకపోతే తిడుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నారనుకో చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా రెండు జాకెట్లు అయితే కట్ చేసేసాము. ఇది లైనింగు. ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి. ఇది ఖర్చు కోసం అన్నమాట. ఇక్కడికి కరెక్ట్గా అక్కడ కుట్టుకోవడానికి. తర్వాత ఇక్కడ నడుం దగ్గర చేతి కుట్లు వేసుకుంటాం కదా, అక్కడ కూడా ఒక గుర్తు పెట్టుకుంటాను నేనైతే. ఇంకా ఈ పార్ట్ ఇలా వచ్చేసింది అనమాట రౌండ్గా. చాలా ఈజీగా అయిపోయింది కదా ఫ్రెండ్స్. మీరు కూడా నా వీడియో చూసి నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందు భాగం రెట్టలు, షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తూ ఉంటాను. అప్పటి నా వీడియోని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.